Friends, good evening. Welcome back to Sun Nine Education channel. Friends, ఈరోజు మనము ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ అంశం గురించి అయితే మనం ఈరోజు డిస్కషన్ చేసుకుందాము. ఈ వీడియో ప్రారంభించే ముందు ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఏంటంటే ఈ వీడియో ఈరోజు ఏంటంటే మెయిన్గా Teachers Eligibility Test two thousand twenty ఫోర్కి సంబంధించి syllabus analysis గురించి ఈరోజైతే ఈ వీడియోలో మనం వివరించబోతున్నాం. ఫ్రెండ్స్, ఏంటంటే ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గౌరవనీయులు విద్యా తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఈడి డిఈడి పూర్తి చేసుకున్నటువంటి నిరుద్యోగుల కోసం పదకొండు వేల ఐదు వందల పైగా పైచిలుకు పోస్టులకు టీచర్స్ రిక్రూట్మెంట్ డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. కానీ ఇందులో గత సంవత్సరము జరిగినటువంటి టీఎస్ టెట్లో క్వాలిఫై కానటువంటి వారు కూడా ఉన్నారు. మరి అదేవిధంగా ఇటీవలనే డిఏ బీఈడి డిఈడి పూర్తి చేసుకున్నటువంటి వారు ఉన్నారు. మరి కొంతమంది బీఈడి డిఈడి ఫైనల్ ఇయర్ కోర్సుని అధ్యయనం చేస్తున్నటువంటి వారు కూడా ఉన్నారు. సో మరి వారందరికీ అవకాశం కల్పించాలనేటువంటి సంకల్పంతో ఇటీవల క్యాబినెట్ సబ్ కమిటీ భేటీ అయినటువంటి సందర్భంలో అదేవిధంగా విద్యాశాఖ అధికారులతోని చర్చించి T S TET two thousand twenty four నిర్వహించాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఇమీడియట్గా రిలీజ్ చేయడం జరిగింది. తదనంతరం ఇటీవలే మనకు దానికి సంబంధించినటువంటి టోటల్ పూర్తి కంప్లీట్ గైడ్లైన్స్ బులెటిన్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి ఈ టెట్ ఏంటి, అది ఎవరికి అవసరం, మరి ఇది ఉండడం వల్ల ప్రయోజనాలు ఏంటి అనేటువంటి విషయాల్లోకి మనం చర్చిద్దాం. ఫ్రెండ్స్, ఏంటంటే రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఈ యొక్క రెండు వేల తొమ్మిది పది సంవత్సరంలో మనకు R T right to education act ప్రకారం తప్పనిసరిగా ఉపాధ్యాయులు ఈ యొక్క ఉపాధ్యాయ అర్హత పరీక్షని ఉత్తీర్ణత సాధించి ఉండాలి. ఉపాధ్యాయ పోస్టులకు నిర్వహించేటువంటి డిఎస్సికి ఎలిజిబిలిటీ అనేటువంటిది ఖచ్చితంగా బీఈడి డిఈడి డిఈడీలతో పాటుగా టీ ఈ యొక్క టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఉపాధ్యాయ అర్హత పరీక్షని ఉత్తీర్ణత సాధించి ఉండాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే రెండు వేల పదిలో మనకు టెట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. దాని ప్రకారం ఏంటంటే మనకు six one to fifth classes teach చేయడానికి TET paper one, six to eighth classes teach చేయడానికి టెట్ పేపర్ టూ అనేటువంటిది ఉత్తీర్ణత సాధించాలని చెప్పేసి N C T E National Council for Teacher Education తమ గైడ్లైన్స్లో సూచించడం జరిగింది. సో దానికి అనుగుణంగానే అదేవిధంగా ఏదైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఎవరైతే బీఈడి డిఈడి పూర్తి చేసుకున్నటువంటి వారు టీచర్స్ రిక్రూట్మెంట్కి ఎలిజిబిలిటీ ఇక్కడ టెట్ పాస్ అయి ఉండడం ఏ విధంగా ఉందో అదేవిధంగా ఇన్ సర్వీస్ టీచర్స్ కూడా సెకండరీ గ్రేడ్ టీచర్స్ నుండి స్కూల్ అసిస్టెంట్ కావాలంటే తప్పనిసరిగా ఈ యొక్క టెట్ పేపర్ టూ అనేటువంటిది వారు ఉత్తీర్ణత సాధించి ఉండాలని చెప్పేసి ఆ గైడ్లైన్స్లో ఉంది. కానీ ఆనాటి ప్రభుత్వాలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా కొంత ఎగ్జామ్షన్ అనేటువంటిది కొన్ని ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఎగ్జామ్షన్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో అయితే ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క ఉపాధ్యాయ ఉపాధ్యాయులుగా ఎవరైతే నియామకమయ్యి సెకండరీ గ్రేడ్ టీచర్గా లాంగ్వేజ్ పండితులుగా ఎవరైతే కొనసాగుతున్నారో వాళ్లకు ప్రమోషన్స్ ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నటువంటి క్రమంలో ఆల్రెడీ ఎన్సిటిఈ నుంచి వచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం ఇన్ సర్వీస్ టీచర్లు కూడా సెకండరీ గ్రేడ్ టీచర్లుగా పనిచేస్తున్న వాళ్ళు స్కూల్ అసిస్టెంట్లు కావాలన్నా, లాంగ్వేజ్ గ్రేడ్ టూ పండిట్లు గ్రేడ్ వన్ పండిట్లుగా మారాలన్నా ఖచ్చితంగా దీంతో టెట్ అనేది మ్యాండేటరీ అంశంగా మారిపోయింది. ఒక పక్కన ఇన్ సర్వీస్ టీచర్లకి, మరో పక్కన బీఈడి డిఈడి పూర్తి చేసుకున్నటువంటి నిరుద్యోగులకి ఇది తప్పనిసరి అయిపోయింది. సో కాబట్టి ఈ నేపథ్యంలోనే టెట్కు చాలా డిమాండ్ కూడా ఏర్పడింది. టెట్ క్వాలిఫై ఉంటే కనీసం డిఎస్సి రాసుకోవడానికి అర్హత దొరుకుతుంది, ఇన్ సర్వీస్ టీచర్లకైతే ప్రమోషన్ దొరుకుతుంది. సో మరి ఇది అంటే దీనికి సంబంధించి paper child development and pedagogy syllabus కనుక మనం పరిశీలించినట్లయితే ప్రధానంగా ఫస్ట్ మనకు డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్, శిశు వికాసము అనేటువంటిది ఒక చాప్టర్ ఇవ్వడం జరిగింది. ఇందులో డెవలప్మెంట్, గ్రోత్, మెచ్యురేషన్, పెరుగుదల, వికాసము, పరిణతి అనేటువంటి మూడు అంశాలు ఉంటాయి. ఎందుకంటే జనరల్గా ఏంటంటే ఒక ఒక ఉపాధ్యాయుడు అనేటువంటి వాడు శిశువు యొక్క మానసిక వికాసం గురించి అధ్యయనం చేయాల్సినటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి ఏ వ్యక్తి అయినా సమాజంలో ఉన్నటువంటి వ్యక్తిని అధ్యయనం చేయాలన్నా, ఒక శిశువుని అధ్యయనం చేయాలన్నా ఫస్ట్ ఈ యొక్క గ్రోత్ అండ్ డెవలప్మెంట్ కాంచే మనం స్టడీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. పెరుగుదల, వికాసము, పరిణతి. కాబట్టి పెరుగుదల అంటే ఏంది, వికాసం అంటే ఏంది, పరిణతి అంటే ఏంది, వీటి యొక్క స్వభావం ఏంటి, తర్వాత పెరుగుదల వికాసానికి సంబంధించినటువంటి ముఖ్య సూత్రాలు ఏంటి అంటే principles of development and their education implications, విద్యా అనువర్తనాలు ఏ విధంగా ఉన్నాయనేది ఇక్కడ మనం స్టడీ చేయడం జరుగుతుంది. అంటే ఫస్ట్ బేసిక్గా what is growth and what is development and what are the difference between growth and development, what is maturation and what are the principles of growth and development, పెరుగుదల వికాసం యొక్క ముఖ్య సూత్రాలు ఏంటి, అదేవిధంగా ఈ సూత్రాలు విద్యలో మనం ఏ విధంగా అన్వయించుకుంటాము అనేటువంటిది కూడా ఇక్కడ మనం అధ్యయనం చేస్తాం. నెక్స్ట్ టాపిక్ ఏంటంటే factors influencing development, biological, psychological, sociological, అదేవిధంగా dimensions of development. So factors influencing development, వికాసాన్ని ప్రభావితం చేసేటువంటి కారకాలు, ముఖ్యంగా జీవ సంబంధమైన కారకాలు, మానసిక సంబంధమైనటువంటి కారకాలు, సామాజిక సంబంధమైనటువంటి కారకాలు ఉంటాయి. సో ఆ ఫ్యాక్టర్స్ ఏ విధంగా వికాసాన్ని, డెవలప్మెంట్ని ఇంపాక్ట్ చేస్తాయి అనేటువంటిది మనం ఇక్కడ మనం అధ్యయనం చేస్తాం. సో అదేవిధంగా డైమెన్షన్స్ ఆఫ్ డెవలప్మెంట్ అంటే పెరుగు వికాస అంశాలు అంటాం, డైమెన్షన్స్ ఆఫ్ డెవలప్మెంట్ పర్టికులర్గా అండ్ their inter relationships, వాటి మధ్య ఉండేటువంటి అంతర సంబంధాలు. సో ముఖ్యంగా physical, motor, cognitive as well as emotional, social, moral, language relating to infancy. So ఇక్కడ ఏంటంటే మనం డెవలప్మెంట్స్ గురించి తీసుకుంటాం ముఖ్యంగా ఇక్కడ, అంటే physical development, cognitive development, affective development, social development, moral development ఆస్పెక్ట్స్ని తీసుకొని వీటిని డిఫరెంట్ డైమెన్షన్స్లో మనం స్టడీ చేస్తాం. అంటే డిఫరెంట్ డైమెన్షన్లో స్టడీ చేయడం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫిజికల్ డెవలప్మెంట్, శారీరక వికాసం అనేది ఉందనుకోండి. ఈ శారీరక వికాసం అనేటువంటిది physical development at infancy stage, physical development at early childhood stage, physical development at adolescence stage, physical development at adulthood stage అనేటువంటి దశల్లో మనము అధ్యయనం చేస్తాం. అంటే వివిధ దశలలో వికాసాలని అధ్యయనం చేయడం అనమాట, డైమెన్షన్స్ ఆఫ్ డెవలప్మెంట్. అదేవిధంగా ఇప్పుడు కాగ్నేటివ్ డెవలప్మెంట్ తీసుకోండి, అంటే సంజ్ఞానాత్మక వికాసం అంటాం తెలుగులో. ఈ సంజ్ఞానాత్మక వికాసాన్ని శైశవ దశలో సంజ్ఞానాత్మక వికాసం ఏ విధంగా ఉంటుందని, పూర్వ బాల్య దశలో సంజ్ఞానాత్మక వికాసం ఏ విధంగా ఉంటుందని, అదేవిధంగా కౌమార దశలో ఏ విధంగా ఉంటుంది, వయోజన దశలో ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి మనము అధ్యయనం చేయడం అయితే జరుగుతుంది. Cognitive development infancy stage, cognitive development at early childhood stage, cognitive development at adolescent stage and cognitive development at adulthood stage అని స్టడీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ అండర్స్టాండింగ్ డెవలప్మెంట్. ముఖ్యంగా ఈ యొక్క వికాసాల్ని అధ్యయనం చేసే క్రమంలో కొంతమంది శాస్త్రవేత్తలు, మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు ఇచ్చినటువంటి సిద్ధాంతాలను గురించి మనం ఇక్కడ అధ్యయనం చేయడం అనేటువంటి జరుగుతుంది. పర్టికులర్గా ఇక్కడ మనకు Piaget, Kohlberg, Noam Chomsky, Carl Rogers and Erikson అనేటువంటి శాస్త్రవేత్తలు ఇచ్చినటువంటి సిద్ధాంతాలు. Piaget theory of cognitive development అంటే పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం. అంటే ఈ సంజ్ఞానాత్మకత అంటాం. సంజ్ఞానాత్మకత గురించి సంజ్ఞానాత్మకతను గురించి ఈ యొక్క పియాజే సిద్ధాంతంలో ఏం చెప్పాడు? సెన్సరీ మోటార్ స్టేజ్ అని, ప్రీ ఆపరేషనల్ స్టేజ్ అని, కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్ అని, ఫార్మల్ ఆపరేషనల్ స్టేజ్ అని డిఫరెంట్ స్టేజ్లుగా డివైడ్ చేయడం జరిగింది పియాజెట్. పియాజే తన సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో అతను ఏం చెప్పాడంటే సెన్సరీ మోటార్ స్టేజ్, జ్ఞానేంద్రియ చాలక దశ, pre operational stage, concrete operational stage, formal operational stage. అంటే ఈ యొక్క నియత ప్రచాలక దశ, పూర్వ ప్రచాలక దశ, ఉత్తర ప్రచాలక దశ అని ఇట్లా డిఫరెంట్ స్టేజెస్ అనేటువంటిది అతను తన యొక్క సిద్ధాంతంలో వివరించడం జరిగింది. దాని యొక్క ఎడ్యుకేషన్ ఇంప్లికేషన్స్ కూడా ఏ విధంగా ఉండే ఉన్నదనేది తెలుసుకుంటాము. అదేవిధంగా కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం, Kohlberg theory of moral development కూడా మనం ఇక్కడ స్టడీ చేయడం అయితే జరుగుతుంది. ఇది ముందులో ముఖ్యంగా మనకు pre conventional, conventional, post conventional స్టేజ్ల్లో మనము ఈ యొక్క సిద్ధాంతం గురించి మనం అధ్యయనం చేస్తాం. ఇకపోతే నామ్ చామ్స్కీ భాషా వికాస సిద్ధాంతం, ఇది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఇక్కడ మనకి ఎగ్జామినేషన్లో చామ్స్కీ గురించి ఒకటి రెండు ప్రశ్నలు తప్పనిసరిగా వస్తాయి. అదేవిధంగా Piaget theory of cognitive development నుంచి కూడా వస్తాయి, కోల్బర్గ్ థియరీ ఆఫ్ డెవలప్మెంట్ నుంచి వస్తాయి. కాబట్టి ఈ యొక్క టెట్ గురించి స్టడీ చేసేవాళ్ళు చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగిలో ఈ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో మనకు ఇక్కడ ముఖ్యంగా డెవలప్మెంటల్ థియరీస్ పర్టికులర్గా Piaget theory of cognitive development, Kohlberg theory of moral development, as well as Carl Rogers theory, Noam Chomsky theory, Erikson theory, ఈ థియరీస్ అన్నీ కూడా తప్పనిసరిగా స్టడీ చేయాలి. థియరీస్ నుంచి క్వశ్చన్స్ అయితే గ్యారంటీగా రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇచ్చిన ఏ టాపిక్ని కూడా వదలడానికి మనకు స్కోపే లేదు. And next one individual differences, వైయక్తిక విభేదాలు అంటాం మనం. పర్టికులర్గా ఇండివిజువల్ డిఫరెన్స్ అనేటువంటి ప్రధానంగానైతే మనకు టూ టైప్స్గా ఉంటాయి. ఒకటి inter individual differences, intra individual difference. అంతర వైయక్తిక విభేదాలు, అంతస్థ వైయక్తిక విభేదాలు అంటాం. అంతర వైయక్తిక విభేదాలు ఒక వ్యక్తిలో వివిధ అంటే ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి మధ్యన అనేక అంశాల్లో డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి. వాళ్ళ యొక్క యాప్టిట్యూడ్స్లో కావచ్చు, యాటిట్యూడ్స్లో కావచ్చు, ఇంట్రెస్ట్ కావచ్చు, అడ్జస్ట్మెంట్ కావచ్చు, సో పర్సనాలిటీ కావచ్చు. సో డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఒక పర్సన్కి ఇంకో పర్సన్కి మధ్యన ఈ డిఫరెన్సెస్ అనేవి కనిపిస్తుంటాయి. అందరిలో కూడా ఒకే రకంగా అన్ని అంశాలు ఉండవు. Definitely there will be a difference between two persons in several aspects. So that is known as inter individual differences. Intra individual differences means within the same person some differences are there. ఒకే వ్యక్తిలో వివిధ అంశాల్లో తేడాలనేవి ఉంటాయి. సో దాన్ని కూడా మనము ఇంట్రా ఇండివిజువల్ డిఫరెన్సెస్ అని చెప్పేసి అంటాం. ఒకే వ్యక్తిలో అనేక అంశాల్లో సో ఉండే డిఫరెన్స్ అన్నమాట. So that is inter and intra individual differences. So ఇక్కడ మనం ఏం అధ్యయనం చేస్తాం ఇక్కడ? What is individual differences, what are the types of individual differences, so in what aspects that in individual differences we will found అనేది కూడా మనం ఇక్కడ అధ్యయనం చేస్తాం. ఏ అంశాల్లో వైయక్తిక విభేదాలు ఉంటాయి, వైయక్తిక విభేదాలు అంటే ఏంటి, అవి ఎన్ని రకాలుగా ఉంటాయి, ఇంటర్ ఇండియా ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటే ఏందో కూడా మనం ఇక్కడ స్టడీ చేయడం జరుగుతుంది. అయితే ఏ అంశాల్లో మనకు వైయక్తిక విభేదాలు కనిపిస్తుంటాయి వ్యక్తికి వ్యక్తికి మధ్యన? వ్యక్తి యొక్క వైఖరిలో కనిపిస్తుంటాయి, అభిరుచుల్లో కనిపిస్తూ ఉంటాయి, మూర్తిమత్వంలో కనిపిస్తుంది, ప్రజ్ఞలో కనిపిస్తుంది, సర్దుబాటు చెందడంలో కనిపిస్తుంది, సృజనాత్మకతలో వైవిధ్యం కనిపి I mean individual difference కనిపిస్తుంది. అదేవిధంగా ఇంటెలిజెన్స్లో, ప్రజ్ఞలో కూడా వై ఈ యొక్క ఇంటర్ ఇండివిజువల్ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. ఇట్లా డిఫరెంట్ ఆస్పెక్ట్లో పర్సనాలిటీలో కూడా ఇండివిజువల్ డిఫరెన్సెస్ అనేటువంటివి ఉంటాయి. మనం ఒక ఒక హ్యాండ్ తీసుకుంటే ఈ హ్యాండ్కు ఉన్నటువంటి ఫింగర్స్లో ప్రతి అన్నీ కూడా ఒకే రకంగా ఉండవు, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటాయి. అదేవిధంగా ఒక క్లాస్ రూమ్ సిచ్యువేషన్స్లో కూడా స్టూడెంట్స్ని మనం గమనించినట్లయితే ఒక్కొక్క స్టూడెంట్కి ఒక స్టూడెంట్కి మధ్యన అనేక అంశాలలో తేడాలనేవి ఉంటాయి. Some may be maladjusted, some may be very social moving, some may be gifted students, some may be. Next topic, that is I mean I mean adjustment and uh, inter individual I mean interests and uh, habits, thinking, convergent thinking, divergent thinking, intelligence and their assessment. So whenever we are studying these topics, ఇక్కడ మనకి ఇంటెలిజెన్స్ అనేటువంటి టాపిక్ కూడా వస్తుంది, ప్రజ్ఞ అంటాం దీంట్లో. సో ప్రజ్ఞ గురించి ముఖ్యంగా how how we will assess the intelligence, what is me what is mean by intelligence, ప్రజ్ఞ అంటే ఏంది, ప్రజ్ఞ యొక్క లక్షణాలు, స్వభావము, అదేవిధంగా థీరీస్ ఆఫ్ ఇంటెలిజెన్స్, పర్టికులర్గా abstract intelligence, mechanical intelligence, social intelligence types and theories of intelligence. ఇక్కడ unifactor theory of intelligence, bifactor theory of intelligence, multifactor theory of intelligence. So ఇట్లా మనం ఇంటెలిజెన్స్ థియరీస్ చదువుతాం. థింకింగ్లో divergent thinking, what is mean by divergent thinking, convergent thinking, ఇవన్నీ కూడా మనం స్టడీ చేస్తాం. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ ఇంటెలిజెన్స్ తర్వాత వచ్చేది ఇంటెలిజెన్స్ అసెస్మెంట్ కూడా. పర్టికులర్గా ప్రజ్ఞని మనం అంచనా వేయలేము, I mean ప్రజ్ఞని కొలవలేము, కానీ అంచనా మాత్రమే వేస్తాము. కాబట్టి ఆ ప్రజ్ఞని అంచనా వేయడానికి ఉపయోగించేటువంటి కొన్ని టెస్టులు ఏవైతే ఉంటాయో ఆ టెస్టులు అనేటువంటి individual test, group test, so army alpha test, army beta test, ఇట్లా టైప్స్ ఏవైతే ఉంటాయో types of intelligence test, individual test, group test, verbal test, non verbal test, ఇట్లా ఇవన్నీ కూడా టెస్ట్స్ గురించి మనము అక్కడ స్టడీ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే పర్సనాలిటీ గురించి వస్తుంది ఇక్కడ, డెవలప్మెంట్ ఆఫ్ పర్సనాలిటీ, పర్సనాలిటీ యొక్క నిర్వచనము, అదేవిధంగా పర్సనాలిటీని మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసేటువంటి కారకాల గురించి, అదేవిధంగా child rearing practices, self concept, స్వీయ అవగాహనకు సంబంధించి, స్వీయ భావనకు సంబంధించినటువంటి విషయాలను గురించి కూడా ఇక్కడ తెలుసుకుంటాం. పర్టికులర్గా ఇక్కడ సర్దుబాటు చెందడం, అడ్జస్ట్మెంటు, బిహేవియరల్ ప్రాబ్లమ్స్, ప్రవర్తన సంబంధ సమస్యలు, డిఫెన్స్ మెకానిజమ్స్, మెంటల్ హెల్త్, మానసిక ఆరోగ్యము, methods and approaches of child development అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా మెథడ్స్ అండ్ అప్రోచెస్, విధానాలు అన్నమాట, పద్ధతులు, విధానాలు యొక్క శిశు వికాసానికి సంబంధించి. ముఖ్యంగా శిశువు యొక్క ప్రవర్తన అధ్యయనం చేసేటువంటి క్రమంలో కొన్ని పద్ధతులు ఉంటాయి. ఇంట్రాస్పెక్షన్, అంతఃపరిశీలన పద్ధతి, అబ్జర్వేషన్ పరిశీలన పద్ధతి, ఇంటర్వ్యూ అంటే పరిపుచ్చ అంటాం తెలుగులో, కేస్ స్టడీ వ్యక్తి అధ్యయనం, ఎక్స్పెరిమెంటల్ ప్రయోగాత్మక విధానము మరియు రేటింగ్ స్కేల్స్ నిర్ధారణ మాపనాలు, అనెక్డోటల్ రికార్డ్స్ సంఘటన రచనా పద్ధతులను కూడా అంటాము, క్వశ్చనేర్స్ ప్రశ్నావళులు అంటాము, క్రాస్ సెక్షనల్ అండ్ లాంగిట్యూడినల్ అని కూడా మెథడ్స్ ఉంటాయి. అంటే ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనని అధ్యయనం చేసే క్రమంలో వివిధ రకాలైన పద్ధతులు ఉంటాయి. Introspection method, observation method, experimental method, case study, anecdotal records, cumulative records. So ఇట్లా different types of methods, cross sectional and longitudinal methods అనేటువంటివి ఉంటాయి. సో ఈ మెథడ్స్ గురించి పర్టికులర్గా ఇక్కడైతే స్టడీ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా బిహేవియరల్ స్టడీకి సంబంధించి ఇక్కడ మనకు క్వశ్చన్స్ అయితే వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ మెథడ్ని మనము అప్లికేషన్ ఓరియంటెడ్లో వెళ్ళడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ అబ్జర్వేషన్ తీసుకున్నప్పుడు ఇక్కడ నేచురల్ అబ్జర్వేషన్ ఉంటుంది, కంట్రోల్డ్ అబ్జర్వేషన్ ఉంటుంది, పార్టిసిపెంట్ అబ్జర్వేషన్ ఉంటుంది, నాన్ పార్టిసిపెంట్ అబ్జర్వేషన్ ఉంటుంది. వాటి కాన్సెప్ట్స్, వాటి ఎగ్జాంపుల్స్ కూడా స్టడీ చేయాల్సి ఉంటుంది. సో అప్పుడు అక్కడ కొన్ని నెగటివ్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. Which is not belongs to naturalistic observation, which is not belongs to controlled observation, which is not belongs to experimental observation. So ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ అనేటువంటివి negative questions as well as application oriented questions వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మనకు చైల్డ్ డెవలప్మెంట్ ఆస్పెక్ట్ సంబంధించినటువంటి ఇక్కడ అంశాలు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ తీసుకుంటే పెడగాగికల్ కన్సర్న్స్, ఇక బోధనా సంబంధమైనటువంటి విధానాలను ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు టీచింగ్ అనేది very very important. How to teach, what to teach, where to teach, why to teach అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఇక్కడ మనకు టీచింగ్, ఇక్కడ మనకు చైల్డ్ డెవలప్మెంట్లో పెడగాగి కాన్సెప్ట్స్ ఎందుకు ఇచ్చారంటే చైల్డ్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి కొన్ని ఆస్పెక్ట్స్ అనేటువంటివి టీచింగ్ ఆస్పెక్ట్స్తో, టీచింగ్ మెథడ్స్తో ఇంటర్ రిలేషన్ ఉంది కాబట్టి ఇక్కడ ఇవి కంబైన్డ్గా ఇవ్వడం అయితే జరిగింది. పర్టికులర్గా మనకి ఇక్కడ teaching and its relationship with learning and learner, లెర్నింగ్కి అభ్యసకునికి అభ్యసనానికి మధ్య ఉన్నటువంటి అంతర సంబంధం ఏంటి అనేది, బోధనకి ఉన్నటువంటి సంబంధం ఏంటి అనేది కూడా ఇక్కడ అధ్యయనం చేస్తాం. లెర్నర్స్ ఏ సందర్భంలో అంటే పర్టికులర్గా situating learner in the socio political cultural context, సాంఘిక, రాజకీయ మరియు ఈ యొక్క సాంస్కృతిక సందర్భాల్లో ఎలా ఒక అభ్యాసకుడు ఏ విధంగా ఉంటాడు, ఏ విధంగా అభ్యసనం చేస్తూ ఉంటాడు అనేటువంటి అంశాలు ఇక్కడ పర్టికులర్గా చిల్డ్రన్స్ డివోర్స్ కాంటెస్ట్ అంటే పర్టికులర్గా ఎవరైతే విభిన్నమైనటువంటి పిల్లలు ఉంటారో వారికి సంబంధించి ముఖ్యంగా special needs children, C W S N, inclusive education అంటే ఏంది, అదేవిధంగా ఇన్ ఇంటిగ్రేటెడ్ ఎడ్యుకేషన్ అంటే ఏంటి, ఇట్లా ఈ ఆస్పెక్ట్లో ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. అందులో పర్టికులర్గా మనకు understanding of pedagogical methods, inquiry based learning, project based learning అంటే ప్రాజెక్ట్ విధానాలు, ప్రాజెక్టు పద్ధతులు, అదేవిధంగా సామూహిక అభ్యసనం అంటాం, గ్రూప్ లెర్నింగ్, వ్యక్తిగత అభ్యసనాలు, and concern respect organizing learning in class rooms like study habits ఎలా ఉంటాయి, సెల్ఫ్ లెర్నింగ్ ఎలా ఉంటుంది, లెర్నింగ్ టు లెర్నింగ్ స్కిల్స్, ఇవన్నీ కూడా మనం ఇక్కడ స్టడీ చేయడం జరుగుతుంది. Homogeneous, heterogeneous class room groups, abilities and interest, paradigms of organizing learning. ఇక్కడ మనకు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే Bruner's theory of instruction, Bruner బోధనా సిద్ధాంతం అని కూడా అంటారు దీన్ని. ఇది చాలా ఇంపార్టెంట్ థియరీ. దీనిపైన కూడా ప్రశ్నలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. Teaching as a planned activity, elements of planning, phases of teaching, pre active, pro interactive and post active అంశాలను కూడా ఇక్కడ మనం నేర్చుకోవడం జరుగుతుంది. General subject related skills, competency required in teaching and attributes of good facilitator. Learning resources, ముఖ్యంగా లెర్నింగ్ సంబంధించి self, home, school, play, community, technology, class room management, role of student teacher, leadership styles of teacher, creative non threatening learning environment. అంటే ఓవరాల్గా ఇక్కడ లెర్నింగ్ సంబంధించినటువంటి చాలా కాన్సెప్ట్స్, పనిష్మెంట్ గురించి కానీ, చైల్డ్ అబ్యూజ్మెంట్ గురించి కానీ, అదేవిధంగా rights of the child, time management, distinctions between assessment for learning, assessment of learning, school based. ఇక్కడ మనకు ఒక టాపిక్ ఉంది, assessment for learning, assessment of learning. ఇది బీఈడిలో మనకు అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ అనేటువంటి ఒక పర్టికులర్ పేపర్ ఉంది. అందులో ఫస్ట్ యూనిట్లో దీనికి సంబంధించినటువంటి టాపిక్స్ అయితే మీకు దొరుకుతాయి. సో దాన్ని మీరు స్టడీ చేయండి. అదేవిధంగా సీసీఈ మీకు మెథడాలజీలో లాస్ట్ చాప్టర్లో ఖచ్చితంగా సీసీఈకి సంబంధించినటువంటి ఒక చాప్టర్ ఉంటుంది కాబట్టి any methodology you can take any methodology and just go through that C C E. What is C C E అనేది మొత్తం కంటిన్యూస్గా అందులో ఉంటుంది. Assessment, continuous and comprehensive evaluation, perspective, practice and understanding teaching learning context, N C F two thousand five, right to education act two thousand nine. So మనకి ఇప్పుడు ఏదైతే టెట్ కండక్ట్ చేస్తున్నారో అది right to education act two thousand nine ప్రకారమే. అదేవిధంగా నేను సజెషన్ చేస్తుంది ఏంటంటే వీటితో పాటుగా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ గురించి కూడా మనం స్టడీ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ఇవి మనకున్నటువంటి child development and pedagogy thirty marks సంబంధించి మనకు థర్టీ క్వశ్చన్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కాన్సెప్ట్స్ మీద అంటే పర్టికులర్గా మీరు ఇక్కడ స్టడీ చేసినట్లయితే గ్రోత్ అండ్ డెవలప్మెంట్ మీద, పర్సనాలిటీ మీద, ఇంటెలిజెన్స్ మీద, అదేవిధంగా మెమొరీకి సంబంధించి, క్రియేటివిటీకి సంబంధించి, లెర్నింగ్లో మనకు different theories, Piaget theory of cognitive development కావచ్చు, బ్రూనర్ థియరీ ఆఫ్ ఇన్స్ట్రక్షన్ కావచ్చు, అదేవిధంగా ఆల్బర్ట్ బండూరా థియరీ కావచ్చు. సో ఇట్లా డిఫరెంట్ థియరీస్ ఆఫ్ లెర్నింగ్ ఏవైతే ఉన్నాయో ఇవి బాగా స్టడీ చేయాలి.